అప్పు నేటి ఆధునిక జీవన విధానంలో అప్పు అనే మాట సర్వసాధారణమైంది. స్కూల్కి వెళ్ళే పిల్లల నుండి పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దాకా అప్పు చేయని వారు లేరంటే ఆశ్చర్యకరంగా ఉంటుంది. అసలు అప్పు మంచిదా చెడ్డదా అంటే వారి వారి జీవన విధానం, వారు అప్పు ఏ అవసర ఏ అవసరానికి తీసుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అప్పు చేసి కోటీశ్వర్లు అయిన వారు చాలామంది ఉన్నారు. అదే అప్పు చేసి ఉన్న కోట్లు పోయి రోడ్డు మీద బిచ్చమెత్తుకున్నటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ సృష్టిలో మానవుడు తప్ప ఇతర ఏ జీవి అప్పు చేయదు. ఎందుకంటే మానవుడి అవసరాలు అలాంటివి. మరి అసలు మంచి అప్పు అంటే ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనం చేస్తున్న అప్పు మన ఆస్తిని పెంచేదిలా ఉండాలి తప్ప ఉన్న ఆస్తులు పోగొట్టేలా ఉండకూడదు. ఉదాహరణ, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇరవై లక్షలు పెట్టి ఒక ఎకరం పొలం కొన్నాడు అనుకుందాం. అప్పు చేసి ఆరు నెలల తర్వాత ఆ ల్యాండ్ యొక్క విలువ ముప్పై నుండి నలభై లక్షలు వచ్చిందనుకుందాం. దాన్ని మంచి అప్పు అంటారు. లేదా ఒక మంచి బిజినెస్ మీద పట్టున్న వ్యక్తి లేదా మార్కెట్లో మంచి వాల్యూ ఉన్న ప్రొడక్ట్ను తయారు చేసి మార్కెట్లో అమ్మి విత్ ఇన్ వన్ ఇయర్లో అతను చేసిన అప్పు తీర్చేసి తనే స్వయంగా సొంత వ్యాపారం మొదలుపెట్టడం, దీన్ని కూడా మంచి అప్పుకు నిదర్శనంగా చెప్పవచ్చు. నేను చెప్పిన పై రెండు ఉదాహరణలు మీరు గమనించారు కదా. అక్కడ ఉద్దేశం ఒక్కటే, వాళ్ళు అప్పు చేసింది వాళ్ళు బతకడానికి కాదు, వాళ్ళ ఆస్తులను పెంచుకోవడానికి. అంతేకాకుండా ఫ్యాక్టరీలు స్థాపించడం, అగ్రికల్చర్ డెవలప్మెంట్, రకరకాల బిజినెస్లు, రకరకాల వ్యాపారాలు, ఇవన్నీ మంచి అప్పు కిందికి వస్తాయి. ఎందుకంటే వీళ్ళు అప్పు తెచ్చుకొని ఖర్చు చేయడం లేదు, దాన్ని డెవలప్ చేయడానికి వినియోగిస్తున్నారు కాబట్టి వందకు డెబ్బై శాతం సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు అనొచ్చు, కొన్నిసార్లు నష్టాలు కూడా వస్తాయి కదా, అయితే ఇది మంచి అప్పు ఎలా అవుతుందని. మీరు ఒక్కటి గమనించండి, సమాజంలో ఫ్యాక్టరీలు వివిధ రకాల వ్యాపారాలు చేసేవారు వాళ్ళకు ముందుగానే ఆస్తులు ఉన్న వాటిని అమ్మకుండా కావాలని వాళ్ళు వివిధ బ్యాంకుల్లో అప్పులు చేసి ఇలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ నష్టం వచ్చినా తట్టుకునే శక్తి వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక చెడ్డ అప్పు గురించి చూస్తే ఇందులో ముఖ్యంగా మధ్యతరగతి వారు, పేదవారు ముందు స్థాయిలో ఉంటారు. వీళ్లకు ఆశలు, కోరికలు విపరీతంగా ఉంటాయి. ఏ ఏ స్థాయిలో అంటే జేబులో ఒక పదివేలు ఉంటే లక్ష రూపాయల కారు కొందామంటారు. వీరు చేసే అప్పుల్లో డెబ్బై శాతానికి పైగా విలాసాల కోసం అనవసరమైన వస్తువులు కొనడం లేదా వివిధ రకాల పండగల పబ్బాలు పేరు చెప్పి అప్పులు చేస్తూ ఉంటారు. దీని వీరి మూలంగా చాలా ఫైనాన్స్ సంస్థలు విజయవంతంగా కోట్లు సంపాదిస్తున్నాయి. వీరు మాత్రం ఎక్కడేసిన గొంగళ్ళ అక్కడనే ఉంటూ ఇంకా అప్పులకు ఇంట్రెస్ట్ కడుతూ ఉన్నారు. వీరు చేసే అప్పుల్లో ఆదాయం ఏమాత్రం ఉండదు. ఆదాయం రాకపోగా చేసిన అప్పులు కట్టడానికి పెళ్ళంపై ఉండే పుస్తెలతాడు సహా అమ్ముతూ ఇంట్రెస్టులు కడుతూ ఉంటారు. అంతేకాకుండా వారసత్వంగా వచ్చిన కొంత భూమిని అమ్మి అప్పులు కడుతూ ఉంటారు. ప్రణాళికబద్ధమైన అప్పు చేయక కొందరు ఆ అప్పుల ఊబిలో చిక్కి చివరికి తనువు చాలిస్తారు. వీరు డబ్బున్న వాళ్ళ అలవాట్లను అనుసరిస్తారు. ఉదాహరణ, డబ్బున్న వాళ్ళలాగా కార్లు కొనడం లేదా బైకులు కొనడం, వివిధ రకాల వస్తువులు కొనడం, ఎలక్ట్రిక్ వస్తువులు కొనడం, వివిధ రకాల పండుగలు చేయడం, వాళ్ళలాగా పెళ్ళిళ్ళు చేయడం, ఇలా వీరు చేసి అప్పులో ఇంకా మరింత లోతుకు దిగుతూ ఉంటారు. వీళ్ళు చేసే అప్పుల్లో ఆదాయం శూన్యం. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. దీన్ని ఎవరు మార్చలేరు, వీళ్ళు మారరు. వీళ్లకు అప్పిచ్చిన వివిధ రకాల బ్యాంకులు లేదా ఫైనాన్స్ సంస్థలు కోట్లలో ఆస్తులు కూడబెట్టుకుంటుంటే వీళ్ళు మాత్రం ఉన్న ఆస్తులు అమ్ముకొని పట్టణాలకు బతుకు తెరువు కోసం వెళ్తూ ఉన్నారు. ఇక్కడ తప్పు ఎవరిదంటే వందకు వంద శాతం వారిదే. చాలామంది ఆర్థికవేత్త చెప్పేది ఒకటి, మనం ఎంత బరువు అయితే ఎత్తుకోగలుగుతామో అంతే ఎత్తుకోవాలి. మన స్థాయికి మించి బరువు ఎత్తుకుంటే మన వెన్నుముక్క విరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ నా ఉద్దేశం ఒక్కటే, అప్పు చేయడం తప్పు కాదు, కానీ ఆ అప్పు మంచి అప్పు అయి ఉండాలి. మన ఆదాయాన్ని పెంచేదిలా లేదా మన ఫ్యామిలీని ఆర్థికంగా బలంగా ఉంచేదిలా ఉండాలి తప్ప మన కంటి మీద కునుకు లేకుండా చేసేదిలా, మన ఫ్యామిలీని వీధికి తీసుకొచ్చేదిలా ఉండకూడదు. చాలామందికి అప్పు చేసే అలవాటు ఉంటుంది, కానీ ఆ అప్పును ఎలా తీర్చాలో చాలామందికి తెలియదు. తెలియక నానా ఇబ్బందులు పడుతూ ఉంటూ అప్పుకు అప్పు అప్పుకు అప్పు పెరుగుకుంటూ ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఒకవేళ పొరపాటున మీరు కనుక అప్పు చేస్తే ఏ విధంగా తీర్చాలి అనే విషయాలు నేను ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ముందుగా మీరు ఏదైనా అప్పు చేస్తే ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులకు చెప్పాలి. మీకు మ్యారేజ్ అయితే మీ భార్యతో, కాకుంటే మీ తల్లిదండ్రులతో ఖచ్చితంగా చెప్పాలి. అలా చెప్పడం మూలంగా మీకు ఏదైనా సహాయం చేయవచ్చు వాళ్ళు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మంచి కోరేది, మనకు అన్నదండలా ఉండేది మన కుటుంబ సభ్యులు మాత్రమే. బయట వారందరూ స్వార్థపరులను గుర్తించండి. మనం మాత్రం బయట వాళ్ళని నమ్ముతాం, ఇంట్లో వాళ్ళని మాత్రం నమ్మం. అందుకే మన జీవితాలు ఇలా తయారయ్యాయి. మీరు తీసుకున్న అప్పుకు నెల నెల ఇంట్రెస్ట్ ఖచ్చితంగా కట్టండి. మీకు అప్పిచ్చిన వారు మర్చిపోయినా మీరు మాత్రం ఖచ్చితంగా ఇంట్రెస్ట్ కట్టండి. అలా అయితేనే మీకు క్లారిటీ, భయం ఉంటుంది. పైగా అప్పిచ్చిన వ్యక్తికి మీపై నమ్మకం మరింత పెరుగుతుంది.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మన వాళ్ళు అప్పు చేస్తారు, ఖర్చులు మాత్రం తగ్గించరు. దీనికి తోడు ఇంకా ఎక్కువ పెడుతూ ఉంటారు. దీని మూలంగా కొత్త అప్పు తయారవుతుంది. మన అప్పు ఎప్పటికీ తీరదు. అందుకే ఎప్పుడైనా ఒక అప్పు ఉన్నప్పుడు మన ఖర్చులు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఉదాహరణ, షాపింగ్ చేయడం, కొత్త వస్తువులు కొనడం, పండుగలు పబ్బాలని రకరకాల ఖర్చులు తగ్గించుకోవడం వల్ల మనకు కొంచెం ఆదాయం మిగులుతుంది. ఆ మిగిలిన ఆదాయాన్ని ఒక ఉండి లాంటివి తయారు చేసి అందులో వేయండి. ఉదాహరణ, మనకు మంత్లీ మిగిలిన ఆదాయం ఐదు వేలు అనుకుందాం, మన అప్పు లక్ష రూపాయలు అనుకుందాం. ఎలాగో మనం మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ కడుతున్నాం కాబట్టి అసలు అలాగే ఉంటుంది. మన ఉండిలో వేసిన ఐదు వేలు ఒక ఐదు నెలల తర్వాత తీస్తే ఇరవై ఐదు వేలు అవుతుంది. ఒక డబ్బాని తీసు ఆ డబ్బుని తీసుకెళ్ళి మీకు ఎవరైతే అప్పు ఇచ్చారో వాళ్ళకి ఇవ్వండి. మీరు ఇంట్రెస్ట్ టైంకి కడుతున్నారు కాబట్టి వాళ్ళు ఏమనకపోవచ్చు. చెప్పండి, నా పరిస్థితి ఇది, ఒకేసారి కట్టడం నా వల్ల కావడం లేదు, నేను ఇలా ఇస్తాను మీకు, మళ్ళీ నెక్స్ట్ ఐదు నెలలకు ఇంకో ఇరవై వేలు ఇస్తాను, ఇలా ఫోర్ టైమ్స్ ఇస్తే నా అప్పు తీరుతుంది, మీకు మంత్లీ ఇంట్రెస్ట్లో కడతా అని చెప్పండి. దాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీరు మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ కడుతున్నారు కాబట్టి ఏమనకపోవచ్చు. మీరు రిక్వెస్ట్గా మాట్లాడితే ఖచ్చితంగా అప్పిచ్చిన వారు వింటారు. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కాబట్టి. నేను పైన చెప్పింది కేవలం లక్ష రెండు లక్షలు అప్పున్న వాళ్ళకు మాత్రమే. అదే మీకు ఒక పది ఇరవై లక్షలు ఉంటే మాత్రం ఈ విధంగా చేయకండి. ఎందుకంటే పదివేల లక్షలు అంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఖచ్చితంగా మీకు వారసత్వంగా వచ్చిన భూమిని ఖచ్చితంగా అమ్మేయండి. ఇలా ఎందుకు అంటున్నానంటే ఎలాగో మీరు పది లక్షలు కష్టపడి సంపాదించలేరు. దానికి తోడు పది లక్షలు అంటే త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేసుకున్న మంత్లీ ముప్పై వేలు కట్టాలి. చాలా పెద్ద అమౌంట్. మనం సంపాదించేదే పది పదిహేను వేలు, ముప్పై వేలు ఇంట్రెస్ట్ ఇకపోతే మన పరిస్థితి ఏంటని ఆలోచించండి. అందుకే ముందే మనకి ఏదైనా ఆస్తి లేకుంటే ల్యాండ్ ఉంటే అమ్మి కట్టేయడం చాలా బెటర్. దాని మూలంగా మనకు ఆదాయం పెరుగుతుంది, మరియు మెంటల్ టెన్షన్ ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు. ఆస్తి ఎలాగో పోతే పోయింది, కనీసం ప్రశాంతంగా ఉండొచ్చు కదా. ఎన్ని రోజులకైనా పోయేదే అప్పున్నది కాబట్టి. చాలామంది ఏం చేస్తుంటారంటే అప్పులు చేసి ఖాళీగా ఉంటారండి. నేను చాలామంది సమాజంలో చూశాను, చాలామంది చెప్తుంటే కూడా విన్నాను. అప్పులు చేసి వీరు ఎలాంటి జాబ్ కానీ ఎలాంటి వర్క్ చేయరు, ఖాళీ అక్కడక్కడ ముచ్చట పెట్టుకుంటూ కూర్చుంటారు. అప్పుల వాళ్ళు మాత్రం ఇంటి చుట్టూ తిరుగుతుంటారు. ఇలా చేయడం వల్ల ఎలాంటి లాభం ఉండదండి. ఖచ్చితంగా మీ పరువు పోతుంది, ఎలాగో అమౌంట్ కట్టక తప్పదు. అందుకే మీరు ఏదైనా ఒక జాబ్ ఖచ్చితంగా చేయాలి. కుదిరితే ఓవర్ టైం కూడా జాబ్ చేయాలండి. చేస్తే కనీసం ఇంట్రెస్ట్ అయినా కట్టినా మీ పరువు తగ్గుతుంది. అసలు కొద్ది రోజుల తర్వాత అయినా కట్టవలసిందే. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అప్పు చేశాంగా అని చెప్పి ఖాళీగా ఉంటే మాత్రం మీ మైండ్ ఇంకా ఖరాబ్ అవుతుంది.
ఎట్టి పరిస్థితుల్లో చిన్న చితక అప్పులు చేయకండి. చిన్న చితక అంటే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అలా మన ఫ్రెండ్స్ దగ్గర లేదా పక్కన కిరాణా కొట్టు, పక్కన ఇంకో షాపు, అక్కడక్కడ కొందరు మన సమాజంలో వీళ్ళు చేస్తూ ఉంటారు. చేసి అక్కడ కనిపించరు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఈ విధంగా చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా చేయడం మూలంగా ఖచ్చితంగా మీ పరువు పోతుంది మరియు మాట పోతుంది. దీనివల్ల మీకు ఫ్యూచర్లో ఎక్కడ అప్పు కూడా దొరకకపోవచ్చు. అందుకే ఇలాంటి చిన్న చిన్న అప్పులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఎందుకంటే ప్రాణం ఎంతనో మాట కూడా అంతే. మాట పోతే ప్రాణం పోయినట్టే. అందుకే చిన్న చితకల అప్పులు చేసి మీ పరువులు పోగొట్టుకోకండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, కుదిరితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మరిన్ని మన సమాజానికి ఉపయోగపడేలా వీడియోలు చేస్తాను. అంటే ఇప్పుడే మొదలు పెట్టాను కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంది, అది మీరు కూడా గమనించి ఉంటారు. కానీ ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకొని మరింత ఉత్తేజంతో నేను వీడియోలు చేస్తాను. అందుకే నా ఛానల్ చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.